గోరుచిక్కుడుకాయ లేదా క్లస్టర్ బీన్స్ కూర కొబ్బరి కాంబినేషన్తోను. ముందరగా మనం ఈ గోరుచిక్కుడుకాయల్ని మంచిగా క్లీన్ చేసి నార తీసి అటు ఇటు సైడ్కి నార తీసి మనం ఉడికించుకోవాలి ముక్కలు. నేను కుక్కర్లో పెట్టి ఉడికించాను ఇవి. ఇది ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని పోపు వేసుకోవాలి కూరకి. ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మినపప్పు, అందులో జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ, పోపు వేగింది, ఇంగు వేసుకోవాలి. ఒక చిన్న చిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇలా తురిమి పెట్టుకోవాలి మనం. ఈ కొబ్బరి వేసుకుని వేయించుకోవాలి కొద్దిగా. కొద్దిగా వేగితే చాలు ఇది. కరివేపాకు కొద్దిగా, రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేసుకోవాలి. కొబ్బరి కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చివాసన పోయింది, కొబ్బరి బాగా వేగింది కొద్దిగా. ఇప్పుడు మనం ఉడికించుకున్న ముక్కలు, గోరుచిక్కుడుకాయ ముక్కలు, ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్ది కారం. కొబ్బరి గోరుచిక్కుడుకాయ ముక్కలు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలి అన్నీను. ఉప్పు కారం మనం అన్నీ వేసాం కదా, అన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా ఒక టూ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి. Two three minutes five minutes దాకా మగ్గించుకోవచ్చు. మగ్గించుకుంటే బాగుంటుంది కూర. కూర రెడీ అయింది. గోరుచిక్కుడు కొబ్బరి కలిపి చేసిన కూర మనం సర్వింగ్ బౌల్లో తీసుకుంటే సరిపోతుంది.
కొబ్బరి కాంబినేషన్తో గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయింది. ఇది రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు మనం ఈ కూరని. ఎందుకంటే మనం ఒక్కసారి కొద్దిగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నామంటే కొబ్బరి కూడా తురిమేసుకుంటే మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.